హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది కృష్ణాష్టమి వ్లాగ్ అండి. కృష్ణుడి వ్లాగు. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. లడ్డు కృష్ణయ్య ఎంత బాగున్నాడండి నిజంగా. ఇంత మంచి బుగ్గలతో చిన్న పిల్లోడు మన ఇంట్లో ఉంటే మాత్రం మన జన్మ ధన్యమేనండి. నిజంగా చెప్తున్నాను. ఎంత బాగుంటాడంటే చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. ఈ చిన్ని కృష్ణుడినైతే నాకు నిజంగా కృష్ణుడు రూపంలో చిన్న కృష్ణుళ్ళే నాకు చాలా ఇష్టమండి. బాల రూపం నాకు చాలా ఇష్టం. అందుకే నేను పూజా మందిరంలో పెట్టుకుంటానండి. ఏది పెట్టినా చిన్నది ఏది పెట్టుకున్నా కూడా చక్కగా నేను పూజ చేసుకుంటానండి. కృష్ణయ్యకి ప్రతిరోజు పూజలో ఉంటాడు కదండీ! అందుకనే ఈరోజైతే చక్కగా స్వామివారికి నేను చేసుకుంది ఇది పంచామృతాలతో పూజ చేసుకున్నానండి మంచిగా. ఈ పూజని మీకు అందించాలనుకున్నానండి. ఈ పంచామృతాలతో చేసే అభిషేకం మాత్రం కన్నయ్యది మీకు చూపెట్టాలనుకున్నా అండి. అందుకే పెట్టాను. చూడండి, పాలు, పెరుగు, తేనె, పంచదార మంచిగా అన్నిటితో చేసుకున్నానండి. పంచామృతాలతో అన్నిటితో చేసుకున్నాను. ఎంత భాగ్యమండి మనది. మనం చేసుకునేది నిజంగా చెప్తున్నా అండి. మనం వచ్చే సంవత్సరం నాటికి మనకి ఎట్లుంటదో, రేపు ఎట్లుంటదో తెలియదు. నిమిషం ఎట్లుంటదో తెలియదండి. మనకున్నంత సేపు మనం ఏది చేయాలనుకున్నా మనకు వీలైనంత వరకు మనం చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. మా మా ఇంట్లో ఉన్నాడు కాబట్టి నాకు తప్పదండి. నేను చేసుకుంటాను. ప్రతి ఇంట్లో కూడా నాకంటే బాగా చేస్తారండి. చెప్తున్నాను. నాకంటే బావుంటాయి. కానీ నా ఇంట్లో నాకు వీలైనంత, నాకెళ్ళగలిగినంత, నేను చేసుకోగలిగినంత ఇంతేనండి. ఇంతకంటే ఎక్కువ నేను చేయలేనండి. నా దగ్గర నేను ఆర్థికంగా కానీ, ఏది కానీ నాకు హెల్త్ సహకరించటం కానీ, ఏదున్నా కానీ కాస్త వరకేనండి. ఎక్కువ నేను చేయలేనండి. ముందంటే మేము గుళ్ళకి బాగా తిరిగేవాళ్ళమండి. మా సార్ నేను బాగా వెళ్ళేవాళ్ళం గుళ్ళకైతే మాత్రం. పిల్లలు రాకున్నా మేమిద్దరమే వెళ్ళిపోయేవాళ్ళమండి. ఈ కరోనా తర్వాత నేను ఎప్పుడైతే ఈ ఛానల్ పెట్టుకొని ఇల్లే మందిరం అని అనుకున్నానో నిజంగా నాకు ఇల్లే మందిరం అయిపోయిందండి. నా పూజ గదే నా మందిరం అయిపోయిందండి. అలా నా పూజనైతే పూర్తి చేసుకున్నానండి. Thank you.